హాయ్ అండి, ముందు వీడియోలో క్లాస్ 5 చూసారు కదా. ఈ రోజు వీడియో అయితే మనం చేసే పొరపాట్లు ఏంటో చెప్తాను. ఎంత బాగా నేర్చుకున్నా కూడా ఇది వచ్చేసి క్లాస్ 6 అండి, ఓకేనా? ఎంత బాగా మనం కటింగ్ చేసినా కూడా మనం చేసే చిన్న చిన్న పొరపాట్ల వల్ల మనకి చేతులు పైకెత్తినప్పుడు హ్యాండ్తో పాటు కిందన్న మనకి బ్యాక్ పార్ట్ కానివ్వండి, ఫ్రంట్ పార్ట్ కానివ్వండి, ఏదైనా సరే సైడ్ నుంచి పైకి ఎత్తేసినట్టు వస్తుందన్నమాట. అది ఎందుకు వస్తుందో చెప్తాను. ఫస్ట్ వచ్చేసి మనకి చంక డౌన్ అండి. చంక డౌన్ కరెక్ట్గా ఇవ్వాలి. మనకి ఎక్కువ ఇచ్చినా తక్కువ ఇచ్చినా ఎలాంటి పొరపాట్లు జరుగుతాయో చెప్తాను. ఫస్ట్ వచ్చేసి నార్మల్ హ్యాండ్ తీసేసుకుందాం. ఏ హ్యాండ్ అయినా ఇదే, ఇంకేమీ తేడా ఏం లేదు. ఒక 8 ఇంచెస్ ఉన్నది తీసుకున్నాను నేను. సో ఇలా వచ్చేసింది కదా హ్యాండ్ కర్వ్ కూడా. నేను చంక డౌన్, మెయిన్ చంక డౌన్ ఎప్పుడైనా సరే మనం చంక డౌన్ అనేది ఉన్న దానికన్నా తక్కువ తీసుకున్నాం అనుకోండి. ఇప్పుడు 7 ఇంచులు ఉంది, దీనికి నేను 3 ఇంచులు తీసుకోవాలి. 3 ఇంచులు తీసుకోకుండా 2.5 మాత్రమే తీసుకున్నాను. దానివల్ల ఏంటంటే చంక దగ్గర పట్టేసినట్టు వస్తుంది. అప్పుడు ఏంటో తెలియదు మనకి ప్రాబ్లం. ఎందుకంటే మీకు ఈ సైజుకి తగ్గట్టు చంక రౌండ్ అనేది ఇవ్వలేదు. వీళ్ళకి 7 అంటే ఈ వీళ్ళకి ఇంత ఇస్తేనే బాగుంటుంది. నేను బాగా ఎక్స్పీరియన్స్ తో చెప్తున్నాను, ఎందుకంటే ఎన్నో బ్లౌజులు కుట్టిన తర్వాత నాకు బాగా ఎక్స్పీరియన్స్ వచ్చింది. ఆ పొరపాట్లు మీకు జరగకూడదని చెప్తున్నాను అనమాట. 7 ఇంచెస్ వచ్చినప్పుడు వీళ్ళకి 3 ఇస్తే కొంచెం ఫ్రీగా ఉండి హ్యాండ్ అనేది పైకి ఎక్కడము, టైట్ లేకుండా మనం ఎప్పుడైనా పని చేసుకున్నా కూడా పట్టేసినట్టు ఉండదు. 2.5 ఇచ్చామనుకోండి పట్టేసినట్టు ఉంటుంది. ఎంత బాగా కుట్టినా కూడా ఫ్రంట్ పార్ట్ ముడతలు రాకపోయినా కూడా ఏదో ఎక్కడో పట్టేసినట్టు ఉంటుంది. అదే మనం 3.5 ఇచ్చామనుకోండి లూజ్ ఎక్కువైపోతుంది. లూజ్ ఎక్కువైపోయి ముడతలు వస్తాయి. టైట్ గా పెడితే టైట్ వచ్చేస్తుంది, తక్కువ పెడితే, ఎక్కువ పెడితే లూజ్ వచ్చేస్తుంది, ముడతలు వచ్చేస్తాయి, అలా ఉంటుంది. సో ఈ సైజుకి ఇంతే పెట్టాలి. ఈ సైజుకి ఎంత పెట్టాలంటే 6కి పాతకు 3, 7కి 3, 8కి 3.25, 9కి 3.5, 10కి 3.75 అలా ఉంటుంది. అర్థమైంది కదా? అదనమాట చంక దగ్గర పట్టేటాలంటే ఇదే. అయితే నేను ఒక 7 నెంబర్ తీసుకుంటున్నాను, 3 ఇంచులు తీసేసుకున్నాను, ఓకేనా? హ్యాండ్ ఈ కర్వ్ అనేది తీయకపోతే సరిగ్గా మీకు ముడతలు వస్తాయి. ఫ్రంట్ పార్ట్లు లోతు తీయకపోయినా కూడా మీకు ముడతలు వస్తాయి. అది అయిపోయింది. అయితే ఇదైతే ఖర్చు కోసం అండి. ఇది ఇక్కడ బాగా గమనించండి, వీడియో స్కిప్ చేయకండి. చాలా మంది ఏం చేస్తారంటే ఇక్కడ కటింగ్ చేసుకుంటూ వచ్చేసి ఇలా వెళ్ళిపోతారు. అర్థమైందా? నేనైతే మామూలుగా అయితే ఇలా వెళ్ళాలి, ఇలా వెళ్ళాలి, ఓకేనా? ఇలా వెళ్ళి కట్ చేయాలి, ఓకేనా? చాలా మంది ఇక్కడి నుంచి ఇలా కట్ చేసుకుంటూ ఇలా వెళ్ళిపోతారు. ఇలా వెళ్ళిపోవడం వల్ల ఇక్కడ ఏమవుతుందంటే ఈ క్లాత్ తక్కువైతుంది కదా. మనం బ్లౌజ్ అంతా కుట్టిన తర్వాత బాగానే ఉంటుంది. చేతులు పైకెత్తినప్పుడు ఈ క్లాత్ కి మన దగ్గర ఈ క్లాత్ లేదు, కట్ అయిపోయింది కదా. ఈ క్లాత్ వల్ల లేకపోవడం వల్ల కింద నుంచి పైకి లాగేసినట్టు వస్తుంది అనమాట. హ్యాండ్ దగ్గర నుంచి, అంటే సైడ్ జాయింట్ ఉంటుంది కదా, చేతులు పైకెత్తినప్పుడు ఈ సైడ్ జాయింట్ కూడా పైకి వెళ్ళిపోతుంది. ఎందుకంటే మీకు ఇక్కడ కావాల్సిన క్లాత్ ని వాళ్ళకి హ్యాండ్ కావాల్సిన క్లాత్ని మీరు కట్ చేసి పక్కన వాడేశారు. సో దాని క్లాత్ కావాలంటే పైకి లేపినప్పుడు ఆ క్లాత్ లేక ఆ క్లాత్ కోసం పైకి ఎత్తుకుంటూ వెళ్ళిపోతుంది అనమాట. అందుకనే మనం కింద హ్యాండ్ కింద నుంచి చేతులు పైకి ఎత్తినప్పుడు పైకి లాగేస్తుంది అక్క అంటున్నారు. నేను అది మెసేజ్ రూపంలో మీకు చెప్పలేను, వీడియో తీయాల్సిందే. అందుకనే నేను స్టార్టింగ్ నుంచి ఇలాగ స్టార్ట్ చేశాను. అర్థమైంది కదా? ఇలా క్రాస్గా కట్ చేయకండి, ఇలా వెళ్ళినప్పుడు ఇలా కట్ చేయాలి అంతే. సో ఇలా కట్ చేయడం వల్ల మనకి మంచిగా ఇక్కడ కావాల్సిన క్లాత్ ఉంటుంది, అలానే కుచ్చుంటుంది, ముడతలు రావు, పట్టేసినట్టుండదు. నానా రకాల ప్రాబ్లమ్స్ అనేవి కూడా ఒక్క ఈ చిన్న టిప్ తోటి అయితే సాల్వ్ చేసుకోవచ్చు. ఏదైనా అంతే, ఇదనే కాదు, elbow hands, 3/4 hands, మళ్ళీ వచ్చేసి మనకి full bangle hands, short hands, ఏదైనా సరే ఇలాగా కట్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇలా వెళ్ళిపోకూడదు. వెళ్ళిపోయారంటే మీకు చేతులు పైకి ఎత్తినప్పుడు ఖచ్చితంగా పైకి లాగేసినట్టుంటాయి. మళ్ళీ చంకడౌను ఏ సైజు వాళ్ళకి ఎంత ఇవ్వాలో క్లియర్గా చెప్పాను కదా, అలాగే ఇవ్వండి. ఎక్కువ ఇచ్చినా తక్కువ ఇచ్చినా ముడతలు అయితే ఖాయం. నేను ఆల్రెడీ బ్లౌజ్ వేసుకుని మరీ మీకు చూపించాను ఎలా ఉంటుంది ఏంటనేది. అదే సేమ్ బ్లౌజ్ కటింగ్ కూడా మీకు చూపించాను కాబట్టి మీరు నమ్మచ్చు. చూడండి, మీరు నేను ఎలా చెప్తున్నానో అలాగే కట్ చేయాలి. ఒక సిస్టర్ చెప్పారు, అక్క నేను కొంచెం నా మెథడ్లో కొంచెం మీ మెథడ్లో కట్ చేస్తే సెట్ అవ్వట్లేదు అక్క, పూర్తిగా నా మెథడ్ అంతా పక్కన పెట్టేసి మీ మెథడ్లో కట్ చేసి మీ మెథడ్లో కుడితేనే బ్లౌజులు సెట్ అయ్యాయని. అది ఖచ్చితంగా కరెక్ట్ అండి. ఏదైనా సరే ఒకటే మెథడ్ ఫాలో అవ్వాలి. నా ఛానల్ అనే కాదు, ఏ ఛానల్ అయినా సరే వాళ్ళ మెథడ్లో కటింగ్, వాళ్ళ మెథడ్లో స్టిచ్చింగ్, అలా ఫాలో అయితేనే మీకు బ్లౌజులైనా సరే, డ్రెస్సులైనా సరే, లాంగ్ ఫ్రాక్లైనా సరే అలాగే వస్తాయి. సో ఇదండి ఫైనల్ గా 6 క్లాసెస్ బేసిక్, ఓకేనా? షార్ట్ hands నుంచి మనకి ఫుల్ hands వరకు ఎక్కడ ప్రాబ్లమ్స్ రాకుండా, ఎక్కడ ముడతలు రాకుండా పర్ఫెక్ట్ ఫిట్టింగ్. సో ఇప్పుడైతే నెక్స్ట్ క్లాసెస్ అయిపోయినాయండి ఇవన్నీ కూడా. లైవ్ లోకి అయితే వెళ్ళిపోతాము. ఇంకా బ్లౌజెస్ వస్తాయి కదా, అది కటింగ్ అయితే చూపిస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. ఇవన్నీ కూడా బాగా ప్రాక్టీస్ చేయండి, ఓకేనా? Thank you for watching.